अन ओट्रा अन असां मन ओट पुत्रा

ప్రజల్లో స్పందన రోజు రోజుకి పెరుగుతూ ఉంది వాళ్ళ అభిమానాలు అయితే కట్టలు తెగిపోతా ఉన్నాయి ఒక్కొక్కళ్ళు లక్ష మెజార్టీ అన్నా లక్ష ప్రజల మెజార్టీ అన్నా శాలరీ జరిగిద్దన్నా మేము ఇసిగిపోయి ఉన్నామని ఆ పార్టీ కూడా అయితే వాడు మంచిగా ఈ పార్టీ కోటైతే వీళ్ళు మంచిగా వాళ్ళ కోసం ప్రజల్లో నుంచి జనాల నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు అని చెప్తా ఉన్నారు వాళ్ళ ఆనందం వాళ్ళ సంతోషం చూస్తుంటే నేను సరైన సమయంలోనే రాజకీయంలోకి వచ్చాను ప్రజల కోసం పనిచేయడానికి వచ్చానని చెప్పి నాకు కూడా అనిపించింది సమస్యలు చెప్తా ఉన్నారు డిక్కోళ్ళు కట్టపోతే వాళ్ళకి ఏదో లిఫ్ట్ కావాలని అడిగారు పెట్టేద్దామా అని చెప్పాము ఎందుకంటే వాళ్ళు అన్ని మెట్లక్క రోజు కాలినప్పుడు చాలా ఇబ్బంది పడతా ఉన్నారంట చెప్తా అని చెప్పి లిఫ్ట్ అని చెప్పాము మనం ఎమ్మెల్యేగా గెలవంగానే వెంటనే లిఫ్ట్ మంజూరు చేద్దాం ప్రతి ఫ్లాట్కి మనం ఒక్కొక్క గిఫ్ట్ పెట్టిద్దాం దొరుకుతాం నుంచి పెట్టుతాము అట్లాగే మన సైడ్ కాలంలో కొన్ని నీళ్లు డ్రైనేజీలు ప్రాబ్లం అన్నారు అవి చేస్తాం కరెంటు పోల్స్లు కొన్ని సాట్లు ఇవ్వన్నారో అవి కూడా అవి చేస్తామని చెప్తాం కొన్ని మీటర్లు కట్టకపోతే కనెక్షన్ కట్ చేస్తాం అని చెప్పి బెదిరింపులు మనం వచ్చిన తర్వాత నాలుగైదు నెలలు కట్టకపోయినా పర్వాలేదు హామీ ఉన్నా ఇబ్బంది లేదని చెప్పాము అట్లాగే ఇంకా చాలా సమస్యలు చెప్పారు అన్నీ చెప్తామంటాం ఒకటి రాసుకుందాం మనం రాసుకోని ఎమ్మెల్యేగా గెలవంగానే ఒక్కొక్కటిగా అన్నీ నెరవేరుతామని చెప్పాము మంగళగిరి ఓటర్లు అయితే మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు కొత్తతనం ఎదుర్కోవాలి కొత్తతనం రావాలి కరెక్ట్గా వచ్చారు మీరు సరైన సమయం నాకు సరైన నాయకుడు మాకు కావాలి ఇలాంటి నాయుడు కోసం ఎదుర్కొస్తూ ఉన్నాం అని చెప్పి చెప్పారు చాలా సంతోషంగా ఉంది ఎవరో అంట మీ పెన్షన్లు తీసేస్తాం మా ఓట్లు అయిపోతే గ్రామ పంచాయతీలకు ఓట్లు అయిపోతే మీ పెన్షన్ పీకేస్తాము ఎన్పిటిసి జెడ్పీటీసీ మా పార్టీకి ఓట్లు అయిపోతే మీ పథకాలు పీకేస్తాము లేదా మున్సిపాలిటీకి అయిపోతే మీ పథకాలు పీకేస్తాము అనుకోవటానికి ప్రజల ఓట్లు వాళ్ళ పూర్వీకులు ఆస్తియం కాదు ప్రజల ఓట్లు ప్రజల హక్కు వాళ్ళు ఎవరికైనా వేసుకోవచ్చు ఇప్పుడు సమయం వచ్చింది ఎమ్మెల్యే ఓటు అయ్యకపోతే వాళ్ళ ఎమ్మెల్యే పదవులు ఉండవు వాళ్ళ ముఖ్యమంత్రి పదవులు ఉండవు అది ఒక్కటి అర్థం చేసుకుని ప్రజలందరూ ఓటు అయ్యండి మిమ్మల్ని మీరు బెదిరియటం కాదు వాళ్ళు మీరు వాళ్ళని బెదిరించే సమయం వచ్చింది మీరు చాలాసార్లు కూడా గమనిస్తూనే ఉండా బెదిరింపులు వాస్తవాలే నన్నే బెదిరించారు నువ్వు పోటీ చేయొద్దు నేను ఖర్చు పెట్టావు ఆ డబ్బులు ఇస్తాం అని నేనేమో పాల డబ్బుల కోసం అతని పదవుల కోసం వచ్చానా నేను ఎమ్మెల్సీ పద కాశ పార్టీ పెట్టానా నేను ఈ కుటుంబం కుటుంబం ఇవాళ ప్రచారంలో పాల్గొని రాష్ట్రం అంతా తిరిగి వచ్చి రాష్ట్రంలో పార్టీ పెట్టి ఇంత కష్టపడి పని చేస్తున్నాం మనకి సిమ్మలు దాని కూడా ఆపినా కూడా సిమ్మలో తీసుకొని మరీ రిజ్కి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఇరవై ఐదు ఎంపీలు మొత్తం కూడా దీపాంశ పంపించి నాయకులు అనుకోవడం జరిగింది వాళ్ళు పోటీ చేస్తానికి వెళ్ళారు కొన్నిసార్ల బెదిరింపులు ఉన్నాయి కొన్నిసార్లు ఎన్ని కూడా చేశారు ఏసీని కూడా ఎట్లా చేపించారు అట్లాగే స్కూట్నీలు ఓకే అయినా కూడా కొన్ని మీరు మానుకోండి అని చెప్పి బెదిరిస్తా ఉన్నారంట మా ఎత్తుట చేసుకో అట్లాగే కొంతమంది మాజీ మినిస్టర్లు మాజీ ఎమ్మెల్యేలు కూడా మన దగ్గర నామినేషన్ వేసిన వాళ్ళని తీసుకెళ్ళి కండవర కప్పటం జరిగింది నేను తర్వాత చెప్తా ప్రెస్ మీట్ ద్వారాగా ఒకళ్ళ పేర్లు కూడా చెప్తా పేర్లు చెప్తా ఎవరెవరు ఎంత బెదిరిస్తున్నారో కూడా చెప్తా ఈ రాష్ట్రంలో ప్రజలు పరిపాలన చేసే టైం వచ్చింది ప్రజల ఓట్లు ప్రజలే చేసుకోవాలి ప్రజల పరిపాలన ప్రజలే చేసుకోవాలి ఎప్పుడు వాళ్ళే పొలాలు కొనుక్కొని రాజధాని ప్రకటించుకోవడం వాళ్లే పొలాలు కొనుక్కొని హైటెక్స్ ప్రకటించుకోవడం వాళ్ళ బినామీలతోటి లక్షల కోట్లు సంపాదించుకోవడం కాదు ఆ లక్షల కోట్లు ప్రజలకి ఈ ప్రజలకి వచ్చేలా చేస్తా ఏదో ఒకరోజు ఈ ఉండ ఆస్తుల్లో ముప్పోళ్ళ ప్రజలకు వచ్చేలా చేస్తాం ఇది జరిగి తీరుతే ఆ సమయం వచ్చింది ఎందుకంటే ప్రజలను నమ్మిచ్చి మోసం చేసి పదో పరకో ఇచ్చి ఓట్లు వేయించుకొని మోసం చేస్తా ఉన్నారు పాపం ప్రజలకు తెలియదు వాళ్ళు ఇక్కడ అమ్ముకుంటారు ఈ శాఖలో కొనుక్కుంటారు అక్కడ రాజధాని అంటారు అదేమంటే ఇది ఒక చౌదుల రాజధాని ఇది అమరావతి పేరు పెట్టారు కానీ ఇది ఒక హిందూ రాజధాని అంటారు అందుకనే నేను చెప్పా ఇది అమరావతి పేరు పెట్టినంత మాత్రాన ఒక హిందూ రాజధాని కాదు ఇక్కడ కోటి శిరువులతో చర్చి నిర్మాణం చేపిస్తాం ప్రపంచ పర్యటక కేంద్రంగా తీర్చిదిద్దాం ఈ రాజధానిలో రెండు లక్షల ఎస్ఎఫ్టీ పాలరాతి మసీదు నిర్మాణం చేద్దాం ఈ అమరావతి రాజధాని అంటే అన్ని మతాలు అన్ని ప్రాంతాలకి అతీతమైనటువంటి రాజధాని ఒక సామాజ వర్గానికి ఒక ప్రాంతానికి ఒక మతానికి సంబంధించిన రాజధాని కాదు అన్ని ప్రాంతాలకి అన్ని సామాజ వర్గాలకి అన్ని మతాలకే సంబంధించిన రాజధానిదే అమరావతి రాజధాని అందుకనే గుంటూరు మంగళగిరి తాడేపల్లి విజయవాడ కలిపి అమరావతి చేసి చుట్టూ అర కిలోమీటర్ ఎన్నరింగ్ రోడ్డు తీసుకొని అట్రోల్ లైన్ ఇట్రోల్ లైన్ లేచి మధ్యలో మొత్తం వెయ్యి గజాల ఫ్లాట్లు తీసి ప్రతి డోగ్రా గ్రూప్ గజాల ఫ్లాట్ ఉచితంగా ఎన్ని లక్షల ఫ్లాట్లు అయినా ఎన్ని లక్షల గ్రూప్లు ఉండి ఈ రాష్ట్రంలో అన్ని లక్షల ఫ్లాట్లు ఇస్తాం అలాగే ప్రతి రేషన్ కార్డు దారిని సొంత భూమి రైతం చేస్తాం అది ఎట్లా అయ్యిందన్నారు లక్ష రెండు లక్షలకి లక్షలాది ఎకరాలు ఉన్నాయి అవన్నీ కొని ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి ఇచ్చి దానిలో శ్రీగాంధరచంద్రం మొక్కలు నాటితే పది సంవత్సరాలు పది కోట్ల ఆస్తి అవుతారు ప్రతి రేషన్ కార్డుదారిని కూడా ఇట్లాగే అన్ని ఆలోచన చేసి విద్యా వైద్యం ఫ్రీగా ఇవ్వాలి పాత పద్ధతిలో ఇసీ కూడా ఫ్రీగా ఇవ్వాలి ఇస్తా మన ప్రభుత్వం వస్తుంది ఇచ్చి తీరదం ఇవి ఎన్ని బెదిరించినా ఎంతమంది ఎత్తురా చేయించినా మన ప్రభుత్వం రావటం ఖాయం ఎందుకంటే ఎవరో ఎన్నో ఊహించుకుంటున్నారు ఇవన్నీ జరగవు మనం అనుకున్నది జరిగింది ప్రజల పరిపాలన వచ్చింది ప్రజల ఓట్లు ప్రజలేసుకోవాలి ప్రజల పరిపాలన ప్రజలే చేయాలి అందుకనే నేను సీఎం కాదు మీరు ప్రజలే సీఎం చేయాలి ప్రజల ఓట్లు ప్రజలేసుకోవాలి ప్రజల పరిపాలన ప్రజలు చేసుకోవాలి ఆ విధంగా ఆలోచన చేసి ఈ విధంగా ఈ మన మేనిఫెస్టో పెట్టి చేయటం జరుగుతుంది అట్లాగే జిఎస్టీ ఐదు పర్సెంట్ కట్టలేకపోతున్నాం అన్నారు అది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినా స్టేట్ గవర్నమెంట్ తరఫు నుంచి మనం ఆ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కూడా తీసేద్దాం జిఎస్టీ లేని బట్టలు కొనుక్కుందాం అందరం కూడా ఎందుకంటే ప్రజలకి మంచి జరిగేది ఏదైనా సరే చేయడానికి సిద్ధం